హరే కృష్ణ. ఈ రోజు శ్రీకృష్ణుని అవతారం గురించి మనం తెలుసుకుందాం. ఒకానొక సమయంలో అనవసరమైన సైన్యాలతో అనేక రాజులు భూమిపై భారంగా మారారు. వారు వాస్తవానికి రాక్షస స్వభావం కలవారే అయినా తమను రాజవంశానికి చెందిన వారుగా చూపించుకుంటున్నారు. ఈ పరిస్థితుల వల్ల సమస్త లోకం కలతకు గురైంది. భూమికి అధిష్టాత్రి దేవత అయిన భూదేవి ఈ దుస్థితిని తెలియజేయడానికి బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళింది. భూదేవి గోరూపం ధరించి కన్నీటితో నిండిన కళ్ళతో బ్రహ్మదేవుని ఎదుట నిలిచింది. ఆమె దుఃఖంతో విలపిస్తూ భూమి ఎదుర్కొంటున్న విపత్తులను ఆయనకు వివరించింది. అయితే ఈ మాటలు విన్న బ్రహ్మదేవుడు తీవ్రంగా విచారించి వెంటనే క్షీరసాగరానికి బయలుదేరారు. అక్కడే శ్రీ మహావిష్ణువు నివసిస్తుంటారు. బ్రహ్మదేవునితో పాటు శివుడు ముందుండగా సమస్త దేవతలు కూడా వచ్చారు. భూదేవి కూడా వారిని అనుసరించింది. క్షీరసాగర తీరానికి చేరుకున్న తర్వాత బ్రహ్మదేవుడు పూర్వంలో వరాహ అవతారంగా భూమిని రక్షించిన శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేయడం ప్రారంభించారు. దేవతలందరూ సర్వోన్నత భగవానుడైన శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి పురుష సూక్తం జపించారు. తర్వాత వారికి ప్రత్యక్షంగా ఎటువంటి ప్రతిస్పందన వినిపించలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు స్వయంగా ధ్యానంలో కూర్చున్నారు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు నుండి బ్రహ్మదేవునికి ఒక సందేశం ప్రసారమైంది. ఆ సందేశాన్ని బ్రహ్మదేవుడు దేవతలందరికీ తెలియజేశారు. అదే వేద జ్ఞానాన్ని స్వీకరించే విధానం. ఆ సందేశం ఏమిటంటే, సర్వోన్నత భగవానుడు తన అపార శక్తులతో కూడి త్వరలో భూమిపై అవతరించబోతున్నారు. రాక్షసులను సంహరించి భక్తులను రక్షించే తన కార్యాన్ని భూమిపై నిర్వహించే కాలం అంతా దేవతలందరూ కూడా అక్కడే ఉండి ఆయనకు సహాయం చేయాలి. అందుకోసం వారందరూ వెంటనే యదువంశంలో జన్మించారు. కాలక్రమంలో భగవానుడు కూడా అదే వంశంలో అవతరించనున్నారు. సర్వోన్నత భగవానుడు స్వయంగా శ్రీకృష్ణుడిగా, వసుదేవుని కుమారుడిగా అవతరించనున్నారు.